బిడ్డలారా, నువ్వు ఎక్కడ కాపురం ఉంటున్నావో చాలా జాగ్రత్త, ఎక్కడ స్టే చేస్తున్నావో చాలా జాగ్రత్త. Be careful. నీవు నీ కలిగినది ఒకవేళ లోతు అనగా నిన్ను నీవు కోల్పోయే అనుభవంలో నీకు కలిగినవి, నువ్వు సమకూర్చుకున్నవి నువ్వు కోల్పోయే అనుభవంలో గనక నువ్వు కాపురం ఉంటే బీ కేర్ఫుల్. ఇవన్నీ కోల్పోవటం కారణం ఏంటిది? లోతు కోల్పోవటం కారణం ఏంటిదండి? మొట్టమొదటి తన గుడారం ఎక్కడ వేసాడు? సొదొమ దగ్గర వేసినాడు, పట్టణానికి దగ్గర. ఎక్కడికి? సరే వేస్తే వేసాడులే, వేస్తే వేసాడు. సొదొమ పట్టణంలోకి ఎందుకు వెళ్ళిపోయావు? ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఆ పట్టణంలో, ఆ ప్రాంతంలో, ఆ ప్రజల్లో ఉన్నటువంటి ఆ శరీరాశలు, నేత్రాశలు, జేబు డంబాలు ఏవైతున్నాయో లోతుని అట్రాక్ట్ చేస్తున్నాయి. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఒక మనిషి నువ్వు చూస్తున్న వాటికి నువ్వు అట్రాక్ట్ అవుతున్నావు అంటే నువ్వు బలహీనుడు అంతే. క్రైస్తవుడు అంటే ఏంటో తెలుసా? లోకము చేత నువ్వు ఆకర్షించవటం కాదు, లోకములో ఉన్న వాటిని నువ్వు ఆకర్షించాలి. హల్లెలూయా. లోకంలో ఉన్న వాటికి నువ్వు ఆకర్షితం అయిపోయి వాటి వెంట పడటం కాదు, నీ పరిస్థితి మార్చుకోవటం కాదు, నీ నడతను మార్చుకోవటం కాదు, నీ వ్యక్తిత్వాన్ని మార్చుకోవటం కాదు. ఇదిగో నీవు లోకం చేత ఆకర్షించబడటం కాదు, కానీ లోకము నిన్ను చూచి నీ వైపు ఆకర్షించబడాలి బిడ్డలారా. హల్లెలూయా.